స్టార్ట్.
ఓకేనమ్మా. అందరికీ నమస్కారం. నిన్నటి రోజు వైసీపీ కాన్స్టిట్యున్సీ విస్తృత వెంకటయ్య గౌడ్ గారు మతిపోయి 30,000, మాకు 30,000 మెజార్టీ వచ్చిందని ఎగతాళిగా మాట్లాడినాడు. 30,000 మెజార్టీ ఎట్టొచ్చిందో చెప్పంటారా? ఇతను వీకోటలో పోతే వక్కలిగిరి అంటాడు. గౌడు మీ బీసీని 2019లో నువ్వు ఓట్లు వేసుకొని 30,000 మెజార్టీని దమ్ముకుంటున్నావు. అది ప్రజలు యామారి నీకు 30,000 మెజార్టీ వచ్చింది చెప్పి వేసినారు, ఓటు వేసినారు. కానీ ఇప్పుడు నీకు నెక్స్ట్ రేపు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా అని చూసుకో. ఇచ్చినా నువ్వు గెలుస్తావా అని ఒకసారి ఆలోచించు. మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు ప్రజలు గమనిస్తున్నారు, ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటున్నారు. అదేవిధంగా మీ అన్యాయాలు, అక్రమాల గురించి గారు ఈ మధ్య కాలంలో చెప్పినారు మీ గురించి, ఎమ్మెల్యే గారి గురించి, అవినీతి గురించి. అది మర్చిపోయినావా? అదేవిధంగా ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? తిరుమల లడ్డు, పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర, కలియ వెంకటేశ్వర తిరుమల లడ్డు నెయ్యి కల్తీ జరిగిందని దీన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేదాని కోసమే ఇవన్నీ నువ్వు ప్రజల దగ్గర మాట్లాడుతున్నావు. కానీ ప్రజలు మిమ్మల్ని మర్చిపోరు, క్షమించరు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు తెలిసి అభివృద్ధి గురించి మాకు చెప్పు, పర్వాలేదు, చేస్తాం. లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడితే అది కరెక్ట్ కాదని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
సెంటర్లో పెట్టాలి ఆ చైరు. లెఫ్ట్కి వస్తే ఇది టేబుల్ వచ్చి ఇక్కడ క్రాస్గా వస్తుంది. సెంటర్కి రావాలి.
ఓకేనా? అందరికీ నమస్కారం. నిన్నటి దినము మాజీ శాసనసభ్యులు ఏదో నియోజకవర్గంలో ఏదో జరిగిపోతా ఉంది, ఏమేమో అయిపోతా ఉంది, ఏందేందో జరిగిపోతా అని చెప్పి ఉలిక్కిపడి ఉలిక్కిపడి ఎగిరెగిరి ఎగిరెగిరి మాట్లాడిన మాటలు మనందరం చూసినాం. ఏందో కంకర గురించి మాట్లాడినాడు, ఇసుక గురించి మాట్లాడినాడు, ఇంకోటి ఏందో షాపింగ్ కాంప్లెక్స్లో షాపింగ్ రూముల గురించి ఏదో మాట్లాడడం జరిగింది.
సరే, కంకర విషయాన్ని తీసుకొని వస్తే కంకర మిషన్ని అక్రమంగా అడుగుతా ఉన్నాను. చెక్కులు ఇచ్చింది ఎవరు? చెక్ బౌన్స్ అయింది ఎవరు? కోర్టుకు తిరుగుతా ఉండేది ఎవరు? నీదే కంకర అయితే, నీకే పర్మిషన్ ఉంటే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రాత్రికి రాత్రే ఎందుకు మిషన్లు ఎత్తుకొని వెళ్ళిపోయినావు? నీదే కంకర అయితే, నీదే క్వారీ అయితే, నీదే అన్ని పర్మిషన్లు ఉంటే రాత్రికి రాత్రి ఎందుకు ఎత్తుకొని పోవాల్సిన అవసరం వచ్చింది అని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఇంకపోతే పక్కన గండ్రాజుపల్లి 4 రోడ్ల దగ్గర సాయంత్రం రోడ్డు మీద పోతే ఇట్లా కొండ మాదిరి కనపడుస్తూ ఉండే గుట్ట. తెల్లారితో పోతే మళ్ళీ ఉండాలి గుట్ట, మళ్ళీ కరిగిపోతూ ఉండే, మళ్ళీ గుట్ట పెరుగుతూ ఉండే, మళ్ళీ కరిగిపోతూ ఉండే. దాన్ని యాడి కర్ణాటకకి ఎవరు తోలింది? పక్కన వాడెవడో ఈ ఎక్స్ప్రెస్ హైవే చేసిన రోడ్డు అతను పెద్ద కాంట్రాక్టర్, అతను దిలీప్ కన్స్ట్రక్షన్స్ అనుకుంటా. గుట్లు గుట్లే గుట్లు గుట్లే కంకర యాడికి పుడిసా, ఎవరు తోలుకొని వెళ్ళిపోయారు? అది ఎవరు తోలుకొని పోయింది తెలుసా? నియోజకవర్గ ప్రజలకు మొత్తం JJM tank, Jal Jeevan mission tank కట్టకుండానే bill చేసుకునేది ఎవరని చెప్పి ఒకసారి మనం కూడా తెలుసుకుంటే బాగుంటుంది. ఇకపోతే షాపింగ్ కాంప్లెక్స్, అవును షాపింగ్ కాంప్లెక్స్ నిజమే. బైడపల్లి జడ్పీ హై స్కూల్ ఉన్నత పాఠశాలలో షాపింగ్ కాంప్లెక్స్ శాంక్షన్ చేయడం జరిగింది జిల్లా పరిషత్ నిధులతో. షాపింగ్ కాంప్లెక్స్ పనులు కొందరు ఏదైతే ఆక్రమంగా నిర్మించుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారో రోడ్డుకి ఇబ్బందికరంగా ఉందనే ఉద్దేశంతో షాపింగ్ కాంప్లెక్స్ కట్టేది వాస్తవమే, దానికి బాడిగలకి ఇచ్చేది వాస్తవమే, దాంట్లో వచ్చే డబ్బులు కానీ దాంట్లో వచ్చే దీన్ని కానీ స్కూల్ డెవలప్మెంట్ కూడా అది కూడా వాస్తవమే. నేను దీంట్లో తప్పేముంది? ఏదో నేను అడ్డుకునేస్తా, నేనేదో చేసేస్తా, నేనేదో చేసేస్తానంటే ఏం అడ్డుకునేది, ఏం అడ్డుకునేది? కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. మా ఎమ్మెల్యే గారిని, మా నాయకుడిని విమర్శిస్తే ఈడెవరు చూసుకొని అయితే ఊరికే ఉన్నాం. లేదు, నువ్వు ప్రజాక్షేత్రంలో ఉన్నానంటున్నావు కదా, ప్రతిపక్ష పాత్ర నువ్వు పోషించు, మాదేమన్నా డెవలప్మెంట్స్ అంటే మాట్లాడతాం. ప్రతిసారి రోడ్లకు అడ్డం పడింది ఎవరు? శాంక్షన్ అయిన రోడ్లకి ఇబ్బందులు పెడతా ఉండేది ఎవరు? మా కైకల్ రోడ్డు ఏదైతే రామసముద్రం రోడ్డు ఉందో ఆ రోడ్డు అడిగితే పోయి ఎవరు కంకర తోలుకొని పోయింది, కంకర ఎవరు తోలింది కూడా ఒకసారి అడిగితే ఆ గ్రామాల్లో పోయి అడిగితే చెప్తారు ఎవరు తోలింది కంకర అంటే రోడ్డుకు తోలిండే కంకర్ని. ప్రతి పంచాయతీలో ఒక ఏజెంట్ని పెట్టుకొని గత 5 సంవత్సరాల్లో యథేచ్ఛగా ఆక్రమంగా ఇసుకను లూటి చేయిందో కూడా మీకు అందరికీ తెలుసని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మాట్లాడేటప్పుడు కొంచెం విలువలు విశ్వసనీయతలు పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీడియా మిత్రులందరికీ
మదన్ తర్వాత శ్రీధర్ వచ్చింది.
నిన్న మాజీ శాసనసభ్యులు, ముఖ్యంగా మా ప్రీతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు, మిమ్మల్ని నాకన్నా వయసులో చిన్నవారైనా మీరు మాజీ శాసనసభ్యులు అని సంబోధిస్తున్నా. ఎందుకంటే మనం ప్రజల్లో ఉన్నాం, ప్రజాక్షేత్రంలో ఉన్నాం, విలువలతో కూడిన మీరు మాట్లాడిన మాటలు మీడియాలో చూసిన వ్యక్తులందరూ నవ్వుకుంటున్నారు. మీ తండ్రి వయసు కలిగిన, మీ తండ్రి వయసు కన్నా పెద్ద వయసు కలిగిన ఒక గౌరవప్రదంగా ఉండే శాసనసభ్యులు, ఎక్కడా అవినీతి ఆరోపణ లేకుండా మచ్చలేని నాయకుడు మా అమరన్న గారు. అలాంటి నాయకుడి మీద నువ్వు ఏదో నేను మాట్లాడితే ఇది ఒక పెద్ద స్టేట్ న్యూస్ అవుతుంది, నేనేదో పెద్ద హీరో అవుతాను అని మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. తర్వాత మీరు ఆక్రమణలు, భూముల దోపిడీ గురించి మాట్లాడారు. మాజీ శాసనసభ్యుల వారు భూముల దోపిడీ జరుగుతూ ఉంది అని మీరు మాట్లాడారు. చెప్పండి, మీరు మాట్లాడింది 30 కోట్లు విలువైన 346 346 మీ ప్రభుత్వంలో మీరు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో పలమనేరు నియోజకవర్గంలోని గంగవరం మండలం గంగవరం రెవెన్యూ గ్రామ దాఖలాలో 346/2A గా ఉన్న వంకపరంబోకు భూమిని అప్పటి కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం మీ ప్రభుత్వంలో జరిగింది, అవునా కాదా? తరువాత అదే భూమికి సంబంధించి అగ్రిమెంట్, ఈ అగ్రిమెంట్ ఎవరు చేసుకున్నారు? మీరు మాజీ ఎమ్మెల్యే గారు, మీరు బీ ఫారం ఇచ్చి ఎంపీటీసీగా గెలిపించుకున్న వ్యక్తికి ఇదే భూమి అగ్రిమెంట్ అయింది, వాస్తవం కాదా? తర్వాత అగ్రిమెంట్ తర్వాత అదే భూమిని మీ ఎంపీటీసీ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీకి రిజిస్ట్రేషన్ అయ్యింది, వాస్తవం అవునా కాదా వెంకటేగౌడ్ గారు? ఇవన్నీ మీ హయాంలో జరిగాయి. మీ హయాంలో మీరు కూడా ఆ భూమి కోసం ప్రయత్నించారు. మీరు కూడా ఆ భూమి కోసం ప్రయత్నిస్తే మేము ఇతనికి ఆ భూమి ఇస్తే మాకు డబ్బులు ఇస్తాడో ఇవ్వడో, ఆల్రెడీ చెక్ బౌన్స్ కేసుల్లో కోర్టు చుట్టూ తిరిగే వ్యక్తి మాకు డబ్బులు ఎక్కడిస్తాడు, అతనికి ఆయన పక్కలో ఉండే అనుచరులకి మనం ఈ భూమి అమ్మకూడదు అని మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే వేరే వాళ్ళకి ఏదో అమ్ముకున్నారో వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు కానీ మా శాసనసభ్యులకు కానీ ఎక్కడైనా సంబంధం ఉందని నిరూపిస్తే దేనికైనా మేము సిద్ధమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి దోపిడీ కేర్ ఆఫ్ అడ్రస్ వైకాపా. మీరు మా వైసీపీ వాళ్ళు దోపిడీ అనబోయి టీడీపీ వాళ్ళని పొరపాటుగా మీరు మాట్లాడినట్టున్నారు వెంకటేగౌడ్ గారు, ఒకసారి సరిచూసుకోండి బ్రదర్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దోపిడీ దోపిడీ అని చుట్టూ మాట్లాడతాడు. గంగవరంలో సర్వే నెంబర్ 319 R&B road పొరంబోకు సంబంధించి మీ కార్యకర్తలు, మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు 12 మంది కలిసి పట్టాలు తీసుకుని కోట్ల విలువైన భూమిని కాజేసింది నిజం కాదా వెంకటేగౌడ్ గారు అని అడుగుతున్నా. దీనికి మీరు ఏ రకంగా సమాధానం చెప్తారని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా. అదే మాదిరిగా గంగవరం హై స్కూల్ పక్కలో ఈ మధ్య కాలంలో ఒక ఎర్ర బంకు వెలిసింది. అది రాత్రికి రాత్రే పుట్టుకొచ్చిందా తెలియదు. బినామీ పత్రాలు సృష్టించి ఇప్పుడు ప్రస్తుతంగా ఉన్న గంగవరంలో ఒక కీలకమైన పదవిలో ఉన్న వ్యక్తి కుమారుడు ఈ బంకు పెట్టింది వైకాపా లీడర్ అని చెప్పి మీకు తెలుసా వెంకటేగౌడ్ గారు నేను అడుగుతున్నా. వీటన్నిటికీ మీరు ఏం సమాధానం చెప్తారు? మేము విత్ ప్రూఫ్స్తో మీకు పత్రికా మీడియా సోదరుల ద్వారా నేను తెలియజేస్తున్నా, ప్రశ్నిస్తున్నా వెంకటేగౌడ్ గారిని. అదేవిధంగా శరణార్థులు శ్రీలంక నుంచి అక్కడ తలదాచుకోవడానికి ఇక్కడ మన పలమనేరుకు వచ్చి గంగవరంలో శ్రీలంక కాలనీ దగ్గర ఉన్న శ్రీలంక కాలనీ వాళ్ళకు కేటాయించిన భూమిలో వాళ్ళని బెదిరించి వాళ్ళని ఖాళీ చేయించి అక్కడ ఉన్న స్థలాన్ని ఆక్రమించి మీరు పార్టీ ఆఫీస్ కట్టింది నిజం కాదా అడుగుతున్నా నేను. వెంకటేగౌడ్ గారు సమాధానం చెప్పగలరా? ఇంకా ఎన్నో ఉన్నాయి మాట్లాడాలంటే. మీరు మాట్లాడే ముందు అన్ని వాస్తవాలను తెలుసుకొని మాట్లాడండి. దోపిడీ చేశామని మా నాయకుల మీద మీరు మాట్లాడే స్థాయి మీది కాదు, దయచేసి గుర్తించుకోండి. తప్పులు సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎక్కువ అంటే ఎక్కువ పెట్టారు.
మేము రెడీ.
Slow, slow, silent.
మీరు ఓకే అంటే మేము కూడా ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము, ఇప్పుడు దాకా పెద్దలందరూ కూడా మాట్లాడారు. కాకపోతే నేను కూడా ఒక రెండు మాటలు మీడియా ముఖంగా ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారిని అడగాలనేసి నేను కూడా మాట్లాడుతున్నాను. ఎందుకు అరుస్తా ఉన్నారో అర్థం కావట్లే, ఎందుకు ఎగరుతున్నారో అర్థం కాదు, ఏది అడ్డుకుంటా ఉన్నారో అర్థం కాకుండా అడ్డుకుంటా ఉన్నారు, ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, నిన్నటి రోజు ఆయన అసలు ఏమి అసలు కళ్ళు తాగినాడా లేకపోతే ఎందుకు అట్లా అరిస్తున్నాడు అసలు అర్థమే కాల. అమరన్న గారు ఏమో మాట్లాడేసినట్టు, ఇంకేమో కబ్జాలు అయిపోయినట్టు, ఇంకేమో దోచుకున్నట్లు అసలు ఏమేమో మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఆయన స్థాయి ఏదో ఎక్స్ఎమ్మెల్యే ప్రజలు ఏదో యామారి చేసుకున్న అసలు దాన్ని ఏం చెప్పాలో అర్థం కాల. చాలా దానికి ఏమో డాక్టర్ అని వేరే వేరే పెట్టుకున్నాడు ఆయన. అది ఏం డాక్టరేటో తెలియదు ఆయన. నేను మా వాళ్ళని అడిగిన, ఏం బాది డాక్టరేట్ అంటే, డాక్టరేట్ అంటే డాక్టరేట్ డబ్బులు ఇచ్చి తీసుకునేది డాక్టరేట్ అనేది. ఆ మాటకి అసలు అది చాలా ఘోరంగా ఉంది, అసలు సంబంధం లేకుండా ఉంది. ఇకపోతే ఆయన అక్రమాల గురించి నిన్న ఏదేదో మాట్లాడారు. అయ్యా ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారు, నీకు దళితులు ఇంకోటి ఏమరా అంటే అది అక్రమం అంటావు. అది అక్రమమో సక్రమమో అధికారులు తేల్చుకుంటారు, నీ పని కాదు అది. నీ మారి ఎగరాలంటే నీకంటే ఎక్కువ ఎగరతాం మేము. నువ్వు నిజంగా మొగోడైతే నన్ను ఏదోదో వాగినావు కదా అక్రమాల గురించి, ఇక్కడ చర్చ ఎదురుగా అంగుళ్ళు అక్కడి నుండి పెట్రోల్ బంక్ దగ్గర అయితే మొగోడైతే దాన్ని తొలగించే జేసీబీ తీసుకురా. నన్ను అన్నావు కదా ఏం పీక్కుంటారో పీక్కు అనే, దీన్ని పీక్కు నువ్వు. ఏం మాట్లాడుతా ఉన్నప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలా. ఆ షాప్లోనే తీర్చి చూస్తాము. నీ మారి మేము గొర్రు దాటంతా దాటము. ఎందుకు తెలుసా? దానికన్నా అధికారులు ఉన్నారు, చట్టం ఉంది, ఏది పద్ధతిగా చేయాలా ఎట్లా చేయాలనేది మాకు తెలుసు కాబట్టి దాని చట్టం ప్రకారం చట్టం చేస్తూ ఉంది పని. మొన్నటికి మొన్న కూడా చర్చ ఎదురుగా అక్కడ ట్రాఫిక్ బాగా ప్రాబ్లం ఉంటే అధికారులే మేము ఏమైనా వచ్చినాం అక్కడ, వాళ్ళకి వచ్చి వాళ్ళందరినీ పిలిచి ఇంకా వెనక్కి పోండి పద్ధతిగా, ఎందుకంటే వాళ్ళు కడుపు కొట్టేది మాకు ఇష్టంలే. నీ మాదిరి అజ్ఞానుడు అయితే ఎప్పుడో కొట్టించేసింటారు తెలుసా నీకు. జ్ఞానం ఉంది కాబట్టి, ప్రజలు బాగోగులు తెలుసు కాబట్టి నిదానంగా చట్టం ప్రకారం చట్టం చేయాలనేసి.
మేము వచ్చి నిలబడుకుంటాం, అసలు నిలబడలేవు. కాకపోతే నీ మరి పద్ధతి లేకుండా మేము నడుచుకోము. 30 సంవత్సరాల నుంచి నువ్వు ఎవరినైనా అడుగు, నువ్వు పుట్టిండు అసలుకి 30 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ అంగడి ఉండిందా లేదా, వాళ్ళకి పట్టా ఇచ్చినారా లేదా, కోర్టులో పర్మిషన్ తీసుకున్నారా లేదా, కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే జనాలు అయ్యో మంచి మాట్లాడినాడు అనే విధంగా ఉండండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది, మీసాలు తిప్పేది, ఎగిరేది పద్ధతిగా అసలు మీకు సంస్కారం లేదా అంటున్నా. కాబట్టి ఏం మాట్లాడినా ఆలోచన చేసి ఏది మాట్లాడేది మంచిది, ఏది మాట్లాడకూడదని తెలుసుకొని మాట్లాడండి. ఇకపోతే ఇంకొక మాట మాట్లాడినాడు ఆయన నిన్నటి రోజు, ఇంతసేపు మన వాళ్ళు చెప్పారు గౌరవ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి గురించి. మా తాత పేరు చెప్పుకుంటా, మా నాయన పేరు చెప్పుకుంటా, ఇంకెవరి పేరు చెప్పుకుండేది? నీ మాదిరి అడ్రస్ లేనాడు అనుకున్నావు ఆయన. ఆయన వాళ్ళ నాయన పేరు, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ ఫ్యామిలీ పేరు గురించి చెప్పుకుని ఇంకెవరి పేరు చెప్పుకోవాలని చెప్పండి మీరే. ప్రజలు కూడా ఆలోచన చేయండి. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పినారు, వాళ్ళ నా తాత పేరు చెప్తారు, వాళ్ళకి హిస్టరీ ఉంది, నీకు లేదు అనేసి నువ్వు అట్లా బాధపడితే ఎట్లా? హిస్టరీ లేకపోతే ఏమన్నా హిస్టరీ తెచ్చుకో, ఎట్లా డాక్టరేట్ తెచ్చుకున్నావు కదా డబ్బులు ఇచ్చే, అమర ఎక్కడన్నా తెచ్చుకోపోయి ఎవరికైనా బాడుకి ఇస్తారేమో. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పుకుంటారు, నాయన పేరు చెప్పుకుంటే తప్ప ఇదేంది బయట అన్యాయం ఇదే. కాబట్టి ఏది మాట్లాడినా పద్ధతిగా మాట్లాడండి. ఊరికే అతను పాపం బీసీ అతను. ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఏమరా అంటే ఈ ఎక్స్ఎమ్మెల్యే కూడా తెలుసుకోవాలా, ప్రజలు కూడా తెలుసుకోవాలా. ఎమ్మెల్యేకి పిఏ ఉంటారు, ఎమ్మెల్యేకి పిఆర్ఓ ఉంటారు, ఎమ్మెల్యేకి అభిమానులు ఉంటారు. అభిమానుల్ని పిఏ అనేది, పిఆర్ఓని అభిమానులు అనేది తెలుసుకోండి ఫస్ట్. ఎవరు పిఏ? ఇన్ఫర్మేషన్ యాక్ట్ కన్నా కట్టండి. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి పిఏ ఎవరు అంటే ఎవరన్నా చెప్తారు, లేకపోతే ఆ బస్ స్టాండ్లోనో లేకపోతే మిట్టు పైన ఎవరిని అడిగితే ఎవరు పిఏ అంటే చెప్తారు. తెలిసి తెలియకుండా చదువు లేని వ్యక్తి మాదిరి మాట, చదువు లేదో ఉందో లేదో నాకు తెలియదు కానీ చదువుకున్నట్లు లేదు చెప్తా ఉంటే. ఊరికే డాక్టరేట్ అని పెట్టుకున్నా కానీ పిఏకి పిఆర్ఓకి సంబంధం లేదు, తెలుసుకోండి ఫస్ట్. ఊరికే పిఏ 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 అంటే అసలు బుద్ధి ఉంటే మాట్లాడతారా? ఇంకా మేము మాట్లాడాలంటే ఇంకా చాలా మాట్లాడగలుగుతాము, కాకపోతే సమంజసం కాదు కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకుంటా ఉన్నాం. మీరు చూస్తారు మీడియా వాళ్ళు కూడా ఏదో వస్తుంది మళ్ళీ ఆపేస్తాడు, ఏదో వస్తుందని. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి పద్ధతిగా మాట్లాడితే కనీసం జనాలు ఊంచుకుని ఉంటారు. ఇప్పుడే ఆడ పెట్టాలి ఆడ పెట్టేస్తున్నారు నిన్ను. మెజార్టీ గురించి మాట్లాడి తిక్క తిక్కగా ఏంది అసలు నాకు అర్థమే కల్లా. మేము చెప్పినామా నీకు మెజార్టీ రాలేదనే? అది ఎట్లొచ్చింది ఏమనేది ఇంతసేపు పెద్దోళ్ళు చెప్పినారు, ఏమేం ఎట్లెట్లొచ్చింది, నువ్వు ఏమేం డ్రామాలు అన్నావని. సరే నీ బాధ ఏదో పన్నావు, అయిపోయింది, సంపాదించుకున్నావు, కోర్టుకు పోయినావు, చేతులు కట్టుకున్నావు, ఇంకా చాలా ఉంది నీ కథ. అవంతా చెప్పించుకోవాలంటే నువ్వు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయండి, లేకపోతే ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడి నేర్చుకోవాల్సిన సందర్భం కోరుకుంటూ అందరికీ నమస్తే, జై హింద్.
కానీ మీడియా వాళ్ళకి ఏమొస్తుంది, ఏం ఆపేస్తారు నా సమ్మె?
మేము కొన్ని
వచ్చి.